ఓం శ్రీ గురుభ్యో నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నేను Vasanthalakshmi, yoga master trainer, weight loss specialist in online classes. మనము రెగ్యులర్గా ఎంత ప్రాక్టీస్ చేస్తూ ఉన్నా సరే అబ్డోమెన్ మజిల్స్ స్ట్రాంగ్ అవ్వడం లేదు అని, అబ్డోమినల్ ఫ్యాట్ తగ్గడం లేదు అని చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు. అబ్డోమినల్ మజిల్స్ అక్కడ గ్యాస్ ఫామ్ అయిపోయి ఉండడం వల్ల ప్రతిసారి ప్రాక్టీస్ చేసినప్పుడు మనకు తగ్గినట్లు అనిపిస్తుంది. బట్ మళ్ళీ కొద్ది రోజుల తర్వాత బెల్లీ ఫ్యాట్ అనేది కనిపిస్తూ ఉంటుంది. బట్ ఒక ప్రాసెస్లో మనం ఎప్పుడైతే బెల్లీ ఫ్యాట్ని తగ్గడం కోసము పర్ఫెక్ట్గా ఆ ప్రాసెస్ని ఫాలో అవుతామో అప్పుడు ఖచ్చితంగా తగ్గుతుంది. మరి బెల్లీ ఫ్యాట్ని తగ్గించే యోగాలో ఉన్న ఆ టెక్నిక్స్ ఏంటో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. దీంతో పాటుగా మనం ఎప్పుడైనా సరే యోగాలో బెల్లీ ఫ్యాట్ కోసము ప్రాక్టీస్ చేస్తూ ఉంటే దాంతో పాటు మనకు అదర్ health బెనిఫిట్స్ కూడా వస్తూ ఉంటాయి. అవేంటి అనుకుంటే, బెల్లీ ఫ్యాట్ మీద ప్రెషర్ పెట్టినప్పుడు మనకు అబ్డోమినల్ మజిల్స్ చాలా స్ట్రాంగ్ అవడం జరుగుతుంది. యూటరస్ మజిల్స్ కూడా చాలా స్ట్రాంగ్ అవడం జరుగుతుంది. దీంతో పాటుగా డయాబెటిక్కి చాలా మంచిది. కాన్స్టిపేషన్ రాకుండా ఉంటుంది. ఉన్న వాళ్ళు మాత్రము గైడెన్స్ తీసుకొని చేయవలసి ఉంటుంది సెపరేట్ ఆసనాలు. ఈ బెల్లీ ఫ్యాట్కి ఇప్పుడు చూపించబోయే ప్రాక్టీసెస్లో కాన్స్టిపేషన్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. ఫ్యూచర్లో గ్యాస్ పట్టేయడము, గ్యాస్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటాయి. ఆల్రెడీ ఉన్న వాళ్ళు స్పెసిఫిక్ ఆసనాస్ కొన్ని చేసిన తర్వాత చేయవలసి ఉంటుంది. అది మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలో బెల్లీ ఫ్యాట్ని పక్కాగా తగ్గించే ప్రాక్టీసెస్ ఏంటో తెలుసుకుందాం. మనం ఈ ప్రాక్టీసెస్ని ఖచ్చితంగా క్రమం తప్పకుండా ఒక టైం పెట్టుకొని పీరియడ్ 5 మినిట్స్ నుంచి 15 మినిట్స్ అనుకున్నాము అంటే ఈ ప్రాక్టీస్ జరిగిపోవాలి. దీంతో పాటు regular yoga practice or me exercises, me walking are gym ఏదైనా సరే కాంబినేషన్ తోటి కంటిన్యూ చేశారు అనుకోండి, మంచి రిజల్ట్ అనేది మనం ఎప్పటికీ చూడొచ్చు. మరి ఆ ప్రాక్టీసెస్ ఏంటో చూద్దామా? చూడండి. మొదటగా మన అబ్డామినల్ మజిల్స్ ని స్ట్రాంగ్ చేయడం కోసము కపాలభాతి ప్రాక్టీస్ చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఈ కపాలభాతి ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇందులో వేరియేషన్స్ ఉంటాయి.
2-3 వేరియేషన్స్లో ఈ వీడియోలో నేర్చుకుందాం. చూడండి, లెఫ్ట్ పామ్ని చిన్ముద్రలో ఉంచాలి. రైట్ పామ్ని ఇలా index finger middle finger fold చేసి నాసికా ముద్రలో ఉంచాలి. ఫస్ట్ రైట్ నాస్ట్రిల్ని క్లోజ్ చేసి లెఫ్ట్ నాస్ట్రిల్ ద్వారా మాత్రమే ఎగ్జలేషన్. ఆ ఎగ్జలేషన్ చేసేటప్పుడు పొట్ట మజిల్స్ లోపలికి పుల్ చేస్తూ, అంటే కాంట్రాక్ట్ చేస్తూ ఎగ్జలేషన్ కంటిన్యూస్గా జరుగుతూ ఉండాలి. ఇన్హలేషన్ అనేది ఆటోమేటిక్గా జరిగిపోతుంది, దాని మీద మనం మనసు ఎలా ఉండాల్సిన అవసరం లేదు. చూద్దామా? క్లోజ్ the right nostril, ఒక 20 స్ట్రోక్స్ చేద్దాం. చూడండి, అబ్డామినల్ మజిల్స్ లోపలికి వెళ్ళాలి, గాలి బయటికి రావాలి. Stop it. మనం కపాలభాతి స్ట్రోక్స్ ఇచ్చేటప్పుడు ఒకే రిథమ్ తోటి, ఒకే టైం పీరియడ్ తోటి ఇవ్వాలి. ఒకసారి స్పీడ్గా, ఒకసారి ఫాస్ట్గా ఇలా కాకుండా ఒక రిథమ్ ఫాలో అయ్యాము అంటే ఇన్ని seconds, with in second are ఒక సెకండ్కి ఒక స్ట్రోక్ లాగా చక్కగా రిథమ్ ఫాలో అవుతూ చేసామంటే రిజల్ట్ అనేది చాలా చక్కగా ఉంటుంది. మన నాస్ట్రిల్స్లో ఉన్న టాక్సిన్స్ అన్ని రావడంతో పాటు సైనస్ ప్రాబ్లం ఉంటుంది చాలా మందికి. ఆ సైనస్ అనేది, ఆ ఫ్లమ్ అనేది కూడా చక్కగా బయటికి వచ్చేస్తుంది ఇలా ప్రాక్టీస్ చేస్తే. నాస్ట్రిల్స్ బ్లాక్ అయిపోయి ఉంటుంది కదా, ఆ ప్రాబ్లం కూడా క్లియర్ అయిపోతుంది. ఇప్పుడు మనం లెఫ్ట్ నాస్ట్రిల్ క్లోజ్ చేసి రైట్ నాస్ట్రిల్ నుంచి సేమ్ అలా 20 స్ట్రోక్స్ చేద్దాం. Stop it. Kapalbhati practice జరిపిన తర్వాత ఖచ్చితంగా ఫ్యూ సెకండ్స్ మనము మన శ్వాసని గమనించాలి. ఎందుకంటే బ్రీతింగ్లో హోల్డింగ్ అనేది జరిగిపోతుంది కొద్ది సమయం వరకు ప్రాక్టీస్ జరిగిన తర్వాత. ఇప్పుడు ఆల్టర్నేట్ సైడ్ చేద్దాం, ఒకసారి రైట్, ఒకసారి లెఫ్ట్. ఇలా చేస్తూ ఉన్నారంటే కంప్లీట్గా మనకు అబ్డోమినల్ మజిల్స్ దగ్గర నుంచి అబ్డోమెన్, మన ఫుడ్ పైప్, తర్వాత విండ్ పైప్, ఇక్కడ అన్ని చక్కగా టాక్సిన్స్ రిలీజ్ అయ్యి ప్యూరిఫికేషన్ జరుగుతుంది అబ్డోమినల్ మజిల్స్ దగ్గర నుంచి మన నాస్ట్రిల్స్ వరకు. చూద్దాం, ఆల్టర్నేట్ సైడ్ చేద్దాం. Stop it.
ఇలా లెఫ్ట్ రైట్ తర్వాత ఆల్టర్నేట్ సైడ్ కనుక కపాలభాతి ప్రాక్టీస్ చేసాము అంటే చక్కగా టాక్సిన్స్ రిలీజ్ అయిపోయి అబ్డోమినల్ మజిల్స్ చాలా స్ట్రాంగ్ అవుతాయి. ఈ వేరియేషన్స్ తర్వాత అగ్నిసార క్రియ అట్లీస్ట్ 1 మినిట్ నుంచి 5 మినిట్స్ వరకు ప్రాక్టీస్ చేసాము అంటే కంపల్సరీ అబ్డోమినల్ ఫ్యాట్ లేకుండా మనం ఫిట్నెస్ అనేది మెయింటైన్ చేయవచ్చు. చూద్దామా అగ్నిసార క్రియ ఎలా చేయాలో. ఇప్పుడు ఏం చేస్తాము అంటే మౌత్ తోటి ఎగ్జేల్ చేసి బ్రీతింగ్ హోల్డ్ చేసి ఎంటీగా ఉన్న అబ్డోమన్ని మజిల్స్ ని లోపలికి ముందుకి వెనక్కి కాంట్రాక్షన్ అనేది ఇస్తాము. చూద్దాము. స్టాప్. ఎక్స్పీరియన్స్ మీద నేను 20 స్ట్రోక్స్ ఇవ్వగలిగాను. మనము 5 స్ట్రోక్స్ నుంచి స్టార్ట్ చేసి రెగ్యులర్ ప్రాక్టీస్ మీద పెంచుకుంటూ వెళ్ళొచ్చు. ఇంకొక వేరియేషన్ లో కూడా ఈ అగ్నిసార క్రియ ఎలా చేయాలో చూద్దాం. చూడండి, స్పైన్ స్ట్రైట్ గా ఉంచుకోవడం కోసము మన అబ్డోమెన్ మాత్రమే మూమెంట్ కనిపించాలి. మన షోల్డర్ కానీ చెస్ట్ కానీ మన స్పైన్ కానీ ఎక్కడ మూమెంట్ కనిపించకూడదు. ఇదే విధంగా ప్రాక్టీస్ కనుక రెగ్యులర్ గా కపాలభాతి వేరియేషన్స్ then అగ్నిసార క్రియ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా అబ్డమినల్ ఫ్యాట్ అనేది తగ్గడం ఖాయము. ఫ్లాట్ గా ఉన్న స్టమక్ మనము ఫిట్ గా ఉండడము ఖాయము. రెగ్యులర్ గా ప్రాక్టీస్ చేస్తారని ఆశిస్తున్నాము. దీంతో పాటుగా రెగ్యులర్ యోగ సాధన మనకు ఆరోగ్యంతో పాటు స్ట్రెస్ రిలీఫ్, వెయిట్ తగ్గించడము, పీసీఓడి లేదు అంటే మనకు ఫ్యూచర్లో ఎలాంటి health ప్రాబ్లమ్స్ రాకుండా చాలా చక్కగా మనకు హెల్ప్ చేస్తుందని అందరికీ తెలుసు. రెగ్యులర్ ప్రాక్టీస్ చేయాలి అనుకున్న వాళ్ళు మా ద్వారా ట్రైనింగ్ పొంది Weight loss స్పెషల్ బ్యాచెస్లో, పీసీఓడి థైరాయిడ్ స్పెషల్ బ్యాచెస్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు ఆన్లైన్ క్లాసుల కోసము మమ్మల్ని సంప్రదించగలరు. నమస్తే.